Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ బయటే నిలబడి తన పుట్టింటి వైపు చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే రేవతి ఇక బకెట్లో నీళ్ళు తీసుకొని బయటికి వచ్చి కల్లాపు చల్లుతూ ఉంటుంది. అది చూసిన ప్రేమ తన మనసులో, ఇదేంటి, బిడ్డలు ఏ తప్పు చేసినా తల్లి సరిదిద్దుకుపోవాలి, కానీ మా అమ్మ మాత్రం నా మీద చాలా కోపంగా ఉంది, నాతో మాట్లాడడం లేదు అని చెప్పి వెంటనే ప్రేమ, అమ్మ అమ్మ నువ్వైనా నాతో ఒకసారి మాట్లాడమ్మా అని చెప్పి ప్రేమ పిలుస్తూ ఉంటే ఇక ఆ మాటలు పట్టించుకోకుండా రేవతి అక్కడి నుంచి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంతలోనే రేవతి కాలు జారి కింద పడిపోవడంతో ఇక ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే రేవతి దగ్గరికి వెళ్ళి అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉంటే ఇక రేవతి ఎంతకీ పలకకపోవడంతో ప్రేమ నానమ్మ నానమ్మ అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ప్రేమ వాళ్ళ నానమ్మ అక్కడికి వచ్చి, ఏంటే రేవతికి ఏం జరిగింది అనగానే అప్పుడు ప్రేమ, నానమ్మ అమ్మ కాలు జారి కింద పడిపోయింది, పద ఇంట్లోకి తీసుకువెళ్దాం, ట్రీట్మెంట్ చేస్తా అని చెప్పి ఇక ప్రేమ వాళ్ళ నానమ్మ ఇద్దరు కూడా రేవతిని తీసుకొని లోపలికి వెళ్తారు. ఇక ప్రేమ మాత్రం రేవతికి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది. ఇక అది చూసిన రేవతి, ప్రేమ అమ్మంటే ఇంత ప్రేమ ఉన్నదానివి, నువ్వు అమ్మని వదిలి ఎలా వెళ్ళిపోయావే అని చెప్పి ఇక రేవతి చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలోనే భద్రావతి అక్కడికి వచ్చి, రేవతి ఏమైంది, ఆ తలకు గాయమేంటి అనగానే అప్పుడు రేవతి, ఏమీ లేదు వదినా, కాలు జారి కింద పడ్డాను అనగానే అప్పుడు భద్రావతి, చూడు రేవతి జాగ్రత్తగా ఉండాలి కదా, చూడు ఎంత పెద్ద గాయమైంది అని ఇక వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలోనే ప్రేమ, నానా అమ్మని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి, ట్రీట్మెంట్ చేయించండి నానా అని ప్రేమ అంటూ ఉంటే ఇక అది చూసిన అందరూ కూడా ఒక్కసారి స్టన్ అవుతారు. ఇంతలోనే విశ్వ అక్కడికి వచ్చి, ఏంటి నువ్వు ఇక్కడికి వచ్చావేంటి, నేను ఆ రోజు ఎంత బ్రతిమిలాడినా నువ్వు ఆ ఇల్లు వదిలి ఇక్కడికి రానని చెప్పావు, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు, పద నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళు అని చెప్పి ఇక విశ్వ ప్రేమ చెంప పగలగొట్టి తనని బలవంతంగా ఇంట్లో నుండి బయటికి గెంటేస్తాడు. ఇక అది చూసిన రామరాజు, ఒరేయ్ అసలు నువ్వు మనిషివేనారా, ఆడపిల్ల మీద చేయి చేసుకోవడమేంట్రా, ముందిక్కడి నుంచి వెళ్ళు అని రామరాజు తిడుతూ ఉంటే అప్పుడు విశ్వ, చూడు అది నా చెల్లెలు, నేను ఏదైనా చేస్తాను, ముందు మీరు పక్కకు తప్పుకోండి అని చెప్పి ఇక విశ్వ ప్రేమని కొట్టబోతూ ఉంటే ఇక అడ్డుగా వెళ్ళిన రామరాజుపై చెంప మీద ఆ దెబ్బ పడుతుంది. దాంతో అక్కడున్న వాళ్ళందరూ ఒక్కసారే స్టన్ అవుతారు. ఇక వెంటనే రామరాజు, ఒరేయ్ నన్నే కొడతావా అని చెప్పి ఇక చాలా కోపంగా, పదండి ఇప్పుడు ఇక్కడ గొడవలు అవసరం లేదు, ఇంట్లోకి వెళ్దాం పదండి అని చెప్పి ఇక అందరూ కూడా ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇక ధీరజ్ మాత్రం విశ్వ తన నాన్నని కొట్టినందుకు ధీరజ్ చాలా కోపంగా ఉంటాడు. ఎలాగైనా ఆ విశ్వగాడికి బుద్ధి చెప్పాలి, లేకపోతే మా నాన్ననే కొడతాడా, వాడి సంగతి చెప్తాను అని చెప్పి ఇక ధీరజ్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక ధీరజ్ అలా బైక్పై వెళ్తూ ఉండగా ఇక విశ్వ తన స్నేహితులతో మాట్లాడుతూ ఉంటాడు. అది గమనించిన ధీరజ్ వెంటనే, వీడు నిన్న మా నాన్ననే కొడతాడా, వీడి సంగతి చెప్తాను అని చెప్పి ఇక ధీరజ్ విశ్వ దగ్గరికి వెళ్తాడు. ఇక ధీరజ్ని చూసిన విశ్వ, ఏంట్రా మళ్ళీ వచ్చావు, మీ నాన్నకిచ్చిన డోస్ సరిపోలేదా, నీకు ఇవ్వాలా అని విశ్వ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, ఏంట్రా నువ్వే మా నాన్నని కొట్టే అంతటి వాడివయ్యావా అని చెప్పి ఇక ధీరజ్ విశ్వ కాలర్ పట్టుకొని విశ్వాని కొడుతూ ఉంటాడు. ఇంతలోనే అటుగా వెళ్తున్న తిరుపతి, చందు ఇక ధీరజ్ విశ్వ ఇద్దరు కోట్లాడుకోవడం చూసి వాళ్ళని చూసిన తిరుపతి, ఒరే చందు పదరా, ధీరజ్ విశ్వ ఇద్దరు గొడవ పడుతున్నారు, వెళ్దాం పద అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ అక్కడికి వస్తారు. అక్కడికి వచ్చి, ఏంట్రా మీరు ఇక్కడ గొడవ పడడం ఏంటి అనగానే అప్పుడు ధీరజ్, లేకపోతే ఏంటి మామ, వీడేంటి, వీడు మా నాన్నని కొట్టడం ఏంటి, వీణ్ణి చూస్తుంటే నాకు చంపేయాలనిపిస్తుంది అని చెప్పి ఇక ధీరజ్ విశ్వాని కొడుతూ ఉంటాడు. అప్పుడు తిరుపతి, ఒరేయ్ మళ్ళీ ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు ఎక్కువైతాయిరా, పదరా ఇంటికి వెళ్దాం అని చెప్పి ఇక తిరుపతి ధీరజ్ని తీసుకొని అక్కడి నుంచి ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక విశ్వ మాత్రం చాలా కోపంగా ఇంటికి వెళ్తాడు. ఇక అది చూసిన భద్రావతి, ఏంట్రా ఏం జరిగింది, అంత కోపంగా ఉన్నావేంట్రా అనగానే అప్పుడు విశ్వ, ఇంకా ఏం జరగాలత్తా, ఆ ధీరజ్ గాడు మళ్ళీ ఈరోజు నా మీద చేయి చేసుకున్నాడు అని విశ్వ చెప్పగానే ఆ మాటలు విన్న భద్రావతి, ఒరే విశ్వ, ఆ రామరాజు కుటుంబం సంతోషంగా ఉండకూడదంటే ఏదో ఒకటి చెయ్యాలిరా, లేకపోతే ఆ ధీరజ్ గాడు ప్రతిసారి నిన్ను ఇలాగే చేస్తున్నాడు అని చెప్పి ఇక భద్రావతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే భద్రావతికి ఒక ఆలోచన వస్తుంది. ఒరే విశ్వ, ఇప్పుడు ధీరజ్ గాడు నిన్ను కొట్టాడు కదా, వాడి మీద కాకుండా వాడి అన్నయ్య చందు ఉన్నాడే, వాడి మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాడి పెళ్ళి ఆగిపోతుంది, ఇక పోలీసులు వాణ్ణి జైల్లో పెడతారా, పదరా వెంటనే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాడి మీద కంప్లైంట్ ఇద్దాం, దాంతో ఆ రామరాజు కుల్లి కుల్లి చేస్తాడు అని చెప్పి ఇక భద్రావతి అనగానే ఆ మాటలు విన్న విశ్వ, సరే అత్త వెళ్దాం పద అని చెప్పి ఇక విశ్వ భద్రావతి ఇద్దరూ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి చందు మీద కంప్లైంట్ ఇస్తారు. ఇక దాంతో పోలీసులు కూడా సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తాం, వెంటనే ఆ చందుని అరెస్ట్ చేసి తీసుకువస్తాం అని చెప్పి ఇక పోలీసులు చెప్పగానే భద్రావతి విశ్వ ఇద్దరూ కూడా ఇంటికి వస్తారు. ఇక భద్రావతి మాత్రం ఒరే విశ్వ, ఈ దెబ్బతో ఆ రామరాజు ఇక కుక్క చావు చేస్తాడు, వాడి కొడుకు పెళ్ళి ఆగిపోతుంది, ఇక ఎలాగో తన చేతుల మీద కొడుకు పెళ్ళి చేయలేనని ఇక ఆ రామరాజు చాలా బాధపడుతూ ఉంటారా, నాకు కావాల్సింది అదే అని భద్రావతి అంటుంది. ఇక చందు తిరుపతి ఇద్దరూ కూడా రైస్ మిల్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇంతలోనే ఇంటికి తిరిగి వస్తూ ఉండగా పోలీసులు మధ్యలో కలిసి చూడు చందు అంటే మీరేనా అని పోలీసులు అనగానే అప్పుడు చందు అవును సార్ నేనే అని అంటాడు. అప్పుడు పోలీసులు చూడండి మీరు విశ్వాన్ని కొట్టారు కదా, మీ మీద కేసు పెట్టారు, పదండి పోలీస్ స్టేషన్కి వెళ్దాం అని చెప్పి ఇక పోలీసులు చందుని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. ఇక అది చూసిన తిరుపతి మాత్రం ఒక్కసారి స్టన్ అవుతాడు. అదేంటి సార్ వాడు విశ్వాన్ని కొట్టడం ఏంటి అనగానే అప్పుడు చందు మావయ్య నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి ఇక చందు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తిరుపతి మాత్రం చాలా కంగారు పడుతూ ఇంటికి వస్తాడు. బావా బావా అని అంటూ ఉంటే అప్పుడు రామరాజు ఏంట్రా ఏం జరిగింది, అంతలా కంగారు పడుతున్నావెందుకు అనగానే అప్పుడు తిరుపతి బావా చందుని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు, ఇప్పుడు తను పోలీస్ స్టేషన్లో ఉన్నాడు అని తిరుపతి చెప్పగానే అప్పుడు రామరాజు అదేంటిరా పోలీస్ స్టేషన్లో ఉండడమేంటి, చందు ఏం చేశారా అనగానే అప్పుడు తిరుపతి ఏమీ లేదు బాబా, ఆ విశ్వాగాడు చందు తనని కొట్టాడని పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో చందుని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు అని తిరుపతి అంటాడు. ఆ మాటలు విన్న రామరాజు చాలా బాధపడుతూ వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి ఎస్ఐతో ఏంటి సార్ మా వాడిని అరెస్ట్ చేశారేంటి, వాడు ఏం తప్పు చేశాడని అనగానే అప్పుడు ఎస్ఐ చూడండి మీ వోడు విశ్వ అనే వ్యక్తిని కొట్టాడు, తనే తన మీద కంప్లైంట్ ఇవ్వడంతో ఇక మేము అరెస్ట్ చేసి తీసుకొచ్చాం, కావాలంటే ఏదైనా ఉంటే మీరు కోర్టులో మాట్లాడుకోండి, ప్లీజ్ మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని ఇక ఎస్ఐ చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు చాలా బాధపడుతూ ఇంటికి వస్తాడు. ఇక రామరాజు వేదవతి కుటుంబం మొత్తం కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లి రోజు తన ఇంటికి వచ్చే పేపర్ చదువుతూ ఉంటుంది. ఆ పేపర్లో చందుని పోలీసులు అరెస్టు చేయడం చూసి శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే చాలా బాధపడుతూ అమ్మ బావని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారమ్మా అనగానే అప్పుడు భాగ్యం అదేంటే చందుని అరెస్ట్ చేయడం ఏంటి అని చెప్పి ఇక భాగ్యం చాలా బాధపడుతూ వెంటనే రామరాజు ఇంటికి వస్తుంది. ఇక అక్కడికి వచ్చి ఏంటన్నయ్యా చందుని పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి, ఏం జరిగింది అనగానే అప్పుడు రామరాజు జరిగిన విషయం మొత్తం కూడా భాగ్యంకి శ్రీవల్లికి చెప్తాడు. అది విన్న శ్రీవల్లి చాలా పో కోపంగా, ఏంటి మావయ్య ఆవిడ ఏంటి అసలు ఇలా చేసిందేంటి, బావని పోలీసులకు పట్టించడం ఏంటి, అసలు ఆవిడ సంగతి నేను చెప్తాను, బావకి నాకు పెళ్లి జరగకుండా చేసింది తనే, ఉన్నవి లేనివి మా అమ్మతో చెప్పి ఈ పెళ్ళి ఆపాలని చూసింది, అలాంటి దాని సంగతి నేను చెప్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి చాలా కోపంగా భద్రావతి ఇంటి ముందు నిలబడి భద్రావతి అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న భద్రావతి వెంటనే బయటికి వచ్చి, ఏయ్ ఎవరు నువ్వు, నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావేంటి అనగానే అప్పుడు శ్రీవల్లి, పేరు పెట్టి పిలవక ఏం చేయమంటున్నావు, తప్పుడు కేసులు పెట్టి మా బావనే అరెస్ట్ చేయిస్తావా, ఎంత ధైర్యం నీకు అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, ఏంటి మీ బావ, ఎవడే మీ బావ అని భద్రావతి అనగానే అప్పుడు శ్రీవల్లి, ఎవరా, రామరాజు మామయ్య కొడుకు చందు, చందునే నన్ను పెళ్లి చేసుకోబోయేది, అలాంటి నా చందుని నువ్వు పోలీస్ స్టేషన్లో పెట్టిస్తావా, నీ సంగతి చెప్తాను చూడు, నువ్వు తప్పుడు కేసు పెట్టావని, ఇదంతా నువ్వు ఆడుతున్న నాటకమని, మా పెళ్లి జరగకుండా చేయాలి అని చూసింది నువ్వేనని, మా అమ్మ నేను ఇద్దరం పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం, అప్పుడు పోలీసులు నిన్ను అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు, కావాలనే ఈ పెళ్లి ఆపాలనే ఈవిడ మా అమ్మతో ముందు అలా చెప్పింది, మా పెళ్లి జరగకుండా చేసిందని నేను కూడా నీ మీద కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే, ఏయ్ బెదిరిస్తున్నావా అనగానే అప్పుడు శ్రీవల్లి, బెదిరించడం కాదు, నిజంగానే ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీ మీద కంప్లైంట్ ఇచ్చి మా బావ ఏ తప్పు చేయలేదని నేను నిజం నిరూపిస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి భద్రావతికి వార్నింగ్ ఇచ్చి ఇక చాలా కోపంగా అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇక అది చూసిన రామరాజు, చూడు భద్రావతి, నా కొడుకు మీద నువ్వు తప్పుడు కేసు పెట్టి నా కొడుకుని జైల్లో పెట్టించావు, కానీ ఏదో ఒక రోజు నా కొడుకు ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాను, అప్పుడు నా కొడుకుని నేను బయటికి తీసుకువస్తాను. ఇప్పుడు శ్రీవల్లి నీకు వార్నింగ్ ఇచ్చిన అమ్మాయితోనే నా కొడుకు పెళ్ళి జరిపిస్తాను అని చెప్పి రామరాజు అంటాడు. ఇక శ్రీవల్లి నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇక ఎస్ఐతో, ఎస్ఐ నమస్కారం అండి అనగానే అప్పుడు ఎస్ఐ, ఎవరమ్మా నువ్వు, ఎవరి కోసం వచ్చావు అని అంటాడు. ఇక శ్రీవల్లి, ఎస్ఐ గారు నేను మా బావ చందు కోసం వచ్చాను, కానీ మా బావ చందు విశ్వాన్ని కొట్టలేదు, కావాలనే వాళ్ళ మేనత్త ఆయన మీద పగ పెంచుకొని మా పెళ్లి జరగకుండా చెయ్యాలనే అతని మీద తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేయించింది. ప్లీజ్ ఎస్ఐ గారు, మా బావ ఎటువంటి తప్పు చేయలేదు అని శ్రీవల్లి అంటుంది. ఇక ఆ మాటలు విన్న ఎస్ఐ, లేదమ్మా, సాక్ష్యాధారాలతో సహా నిరూపిస్తే కానీ నేను మీ బావని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అనగానే అప్పుడు శ్రీవల్లి, ఎస్ఐ గారు నేను కూడా ఒకరి మీద కంప్లైంట్ ఇవ్వడానికే ఇక్కడికి వచ్చాను, రాసుకోండి అనగానే అప్పుడు ఎస్ఐ, ఎవరి మీదమ్మా, నిన్నెవరేమన్నారు అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడండి భద్రావతి అనే ఆవిడ నా పెళ్ళి చెడగొట్టాలని ఉన్నవి లేనివి చెప్పి నా పెళ్ళి కావకుండా ఆపేసింది. అందుకే నేను కూడా తన మీద కంప్లైంట్ ఇవ్వాలని చూస్తున్నాను, రాసుకోండి, ఆమెను కూడా అరెస్ట్ చేసి తీసుకురండి అని. ఆ మాటలు విన్న ఎస్ఐ అది కాదమ్మా అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడండి ఎస్ఐ గారు, నేను కేసు పెడుతున్నాను, మీరు అరెస్ట్ చేయాలి అంతే అని చెప్పి శ్రీవల్లి అనగానే అప్పుడు ఎస్ఐ సరేనమ్మా అని చెప్పి ఇక తన దగ్గర ఆ కంప్లైంట్ తీసుకుంటాడు. ఇక వెంటనే ఎస్ఐ భద్రావతి ఇంటికి వెళ్తాడు. చూడండి భద్రావతి గారు, ఆ శ్రీవల్లి అనే అమ్మాయి మీ మీద కూడా కేసు పెట్టింది, ఈ పని మిమ్మల్ని కూడా అరెస్ట్ చేసి తీసుకువెళ్ళాలి, లేకపోతే మా ఉద్యోగాలు పోతాయి, మాకు సహకరించండి అని చెప్పి ఇక ఎస్ఐ భద్రావతిని అరెస్ట్ చేస్తూ ఉంటే అప్పుడు విశ్వ, అదేంటి ఎస్ఐ గారు, మా అత్త ఏం తప్పు చేసిందని అనగానే అప్పుడు ఎస్ఐ, లేకపోతే ఏంటండి, ఇప్పుడు నిన్ను కొట్టింది ధీరజ్, నువ్వు ధీరజ్ మీద కేసు పెట్టకుండా చందు మీద కేసు పెట్టి తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ అయ్యేలా చూశారు. ఇప్పుడు తను కూడా అంతే, మా పెళ్లి చెడగొట్టింది తనే అని మీ అత్త మీద కేసు పెట్టింది, అందుకే నేను భద్రావతిని అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నాం, మీరు కేసు విత్డ్రా చేసుకుంటే ఆ శ్రీవల్లి కూడా కేసు విత్డ్రా చేసుకుంటుంది అని పోలీసులు విశ్వాకి చెప్పి భద్రావతిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. అది చూసిన సేనాపతి రేవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక భద్రావతి తల్లి మాత్రం, ఒరే విశ్వ, ఏంట్రా మీరు తప్పుడు కేసు పెట్టి చందుని కేసులో ఇరికించి తనకు పెళ్లి కాకుండా చేశారు. ఇప్పుడు ఆ శ్రీవల్లి కూడా మీ అక్క మీద కేసు పెట్టి తనని అరెస్ట్ చేయించింది. చూడండిరా, వెంటనే మీరు ఆ చందు మీద పెట్టిన కేసుని వాపస్ తీసుకోండి, తను కూడా భద్రావతి మీద పెట్టిన కేసుని వాపస్ తీసుకుంటుంది. ఇలాగే గొడవలు జరుపుకుంటూ పోతే ఈ రెండు కుటుంబాలు ఎప్పటికీ కలవవురా. అసలు ఏం జరుగుతుందోనని నాకు చాలా భయంగా ఉందిరా. అన్నీ ఎందుకురా మీరు ఇలా చేస్తున్నారు? ఇదంతా చేసింది ఈ విశ్వగాడే కదా అని చెప్పి ఇక విశ్వాని తిడుతూ ఉంటుంది. ఇక పోలీసులు భద్రావతిని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటే రామరాజు మాత్రం, చూడు భద్రావతి, నువ్వు నా కొడుకు మీద తప్పుడు కేసు పెట్టి పోలీసులకు పట్టించావు, ఇప్పుడు నీ పరిస్థితి ఏమైంది చూడు, మర్యాదగా నా కొడుకు మీద పెట్టిన కంప్లైంట్ని వాపస్ తీసుకోండి, అలాగైతే మీరు కూడా బయటికి వస్తారు అని రామరాజు అంటూ ఉంటాడు. ఈ విధంగా తప్పుడు కేసు పెట్టి చందుని అరెస్ట్ చేయించిన భద్రావతి, భద్రావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన శ్రీవల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.